హలో అండి, welcome to my channel. ఈరోజు మనం ఆంధ్ర ట్రెడిషనల్ వంటల్లో ఒకటైన బియ్యపిండి వడియాలు ప్రిపేర్ చేసుకుందామండి. మన ఆంధ్రాలో భోజనాలు అంటే మనకి అప్పడాలు, వడియాలు లేకుండా మీల్స్ ఫుల్ఫిల్ అయినట్టే కాదు కదా. సమ్మర్ సీజన్ రాగానే మనం ముందుగా ఏం చేస్తామండి? ఆవకాయ పచ్చళ్ళు, కారాలు, వడియాలు, అప్పడాలు, అలా మన ఇయర్కి మొత్తం సరిపడా అన్నింటినీ కూడా మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం కదండి. అలాంటి వాటిలో ఒకటి నెంబర్ 1గా చెప్పుకునేది వడియాలు, బియ్యపిండి వడియాలు. తక్కువ పిండితో మనం ఎక్కువ వడియాలు చేసుకోవచ్చండి. మనకి టైం కూడా చాలా తక్కువ టైమే పడుతుంది వీటికి. అలాగే ఎక్కువ వడియాలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇయర్ మొత్తం మనకి ఏ డౌట్ లేకుండా స్టోర్ అయ్యి ఉంటాయన్నమాట. సో ఈ వడియాలు మనం సాంబార్లోకైనా, రసంలోకైనా, పప్పులోకైనా, లేకపోతే మనం టైంపాస్కి ఏ టైంలో అన్నా వేయించుకొని తినొచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. సో ముందుగా మనం దీనికోసం వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలండి. ఎసరు పెట్టుకోవాలి. ఎసరు మరుగుతూ ఉంటాయి కదా. నెక్స్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, అల్లం, కొంచెం కల్లుప్పు, ఈ మూడింటిని కూడా మనం ఫైన్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం మనకి స్పైసీగా ఉంటే వడియాలు చాలా బాగుంటాయి కదా, మరీ ప్లెయిన్గా కాకుండా. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు సరిపోతుందండి. నెక్స్ట్ 1 అవర్ ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంటాయి కదండి, సగ్గుబియ్యం కూడా 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి ఫాస్ట్గా కుక్ అవుతాయి. ఆ ఎసరు అనేది మరిగిన వెంటనే అందులో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సగ్గుబియ్యం అనేది బాగా ఉడకాలండి వాటర్లో. చూసారు కదా, ఉడికింది. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఉప్పు అనేది మనం ఈ మిక్సర్లో యాడ్ చేసామండి, సరిపోకపోతే మళ్ళీ ఒకసారి చూసి యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కొంచెం తక్కువగా వేసుకుంటేనే మనకు బాగుంటుంది, ఎందుకంటే అవి బాగా ఎండిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ ఎక్కువగా అనిపిస్తుంది. సో ఉప్పు తక్కువ చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ నేను 1 కేజీ బియ్యపిండి తీసుకున్నానండి. బియ్యపిండి కూడా మరీ మెత్తగా చేసుకోకూడదు, కొంచెం బరకగా ఆడుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం వాటర్ అనేది మిక్స్ చేసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం పొయ్యి మీద ఉంది కదండి మన పచ్చిమిర్చి, ఆ ఎసర్లో మనం ఈ బియ్యపిండి కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకి మిక్సర్ కాస్త ఉడకాలి, కొంచెం చిక్కబడాలండి. కాసేపు వీటిని ఉడకనిద్దాం. చూసారు కదా, మనకి చిక్కబడుతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకి మిక్చర్ చల్లబడే కొద్దీ కూడా చిక్కబడిపోతుంది. ఇలా పల్చగా ఉన్నప్పుడు వడియాలు పెట్టుకుంటేనే మనకి బాగా వస్తాయన్నమాట వడియాలు.
నెక్స్ట్ వడియాలు పెట్టుకోవడానికి చీర అనేది రెడీగా పెట్టుకున్నామండి. చీరను తడుపుకొని దాన్ని స్ప్రెడ్ చేసుకున్నాం అనమాట. చూసారు కదా ఎండ, ఈ ఎండకి మనకి సమ్మర్లో ఎండకి ఒక్క రోజులోనే వడియాలు అనేవి ఎండిపోతాయండి. వింటర్ సీజన్లో కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే మనకి ఒక 2-3 డేస్ టైం పడుతుంది. ఆ లోపు మన వడియాలు అనేవి కొంచెం పాడవుతాయి అన్నమాట. సో సమ్మర్లో పెట్టుకుంటే ఒక్క రోజులోనే మనకి వడియాలు అనేవి ఫుల్గా ప్రిపేర్ అయిపోతాయి. చూసారు కదా, నేను చూపించిన విధంగా వడియాలన్నీ కూడా పెట్టుకోవాలండి. ఒక గుంట గరిటె తీసుకొని సారీ మొత్తాన్ని కూడా నాకు సరిపోయింది ఆ కన్సిస్టెన్సీలో. చూసారు కదా, నాకు సారీ మొత్తానికి సరిపోయింది వడియాలు. వీటిని బాగా ఎండనిద్దాం. ఇది మార్నింగ్ తీసానండి నేను, మార్నింగ్ పెట్టుకున్న వడియాలు. ఈవినింగ్ ఈ వడియాలు ఎలా ఉన్నాయి అనేది ఈవినింగ్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. చూసారు కదా, ఈవినింగ్ అయిపోయింది, వాతావరణం కూడా చల్లగా అయింది. ఇప్పుడు మేడపైకి వెళ్ళి చూస్తే మాకు అక్కడ వడియాలు ఉన్నట్టు కూడా కనిపించట్లేదు, ఫుల్గా ఆరిపోయాయి అన్నమాట. పర్ఫెక్ట్గా ఎండిపోయాయి. నెక్స్ట్ దీన్ని తీసి ఫోల్డ్ చేసుకుందాం. టుమారో దీనిలోంచి మనం వడియాలు అనేవి రిమూవ్ చేసుకుందామండి. చూసారు కదా, అంటుకుపోయి అంత ఫాస్ట్గా రావట్లేదు, గట్టిగా తీయాల్సి వచ్చింది. దీన్ని ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ డే వడియాలు అనేవి సారీ మీద కొద్దిగా వాటర్ అనేది చల్లుకుంటే మనకి వడియాలు అనేవి ఫాస్ట్గా రిమూవ్ అయిపోతాయండి. వాటర్ చల్లుకుంటూ తీసుకోవాలి వడియాలను మనం. చూసారు కదా, వాటర్ చల్లుకుంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట వడియాలు అనేవి. అలా సారీ మొత్తం మీద వడియాలన్నీ తీసుకొని దాన్ని మళ్ళీ ఎండలో వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం తడుపుకున్నాం కదండి. సో వాటిని నేను ఒక క్లాత్ తీసుకొని దాని మీద మనం తీసుకున్న వడియాలన్నింటినీ కూడా ఆరబెట్టుకున్నాను. ఈవినింగ్ వరకు ఆరనిచ్చుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా ఎండిపోయాయో, చేతిలోనే పొడిమైపోతున్నాయి అన్నమాట మనకి ఫ్రెష్ చేయగానే. సో వీటిని మనం పర్ఫెక్ట్గా ఎండిపోయినాయి కదండి, వీటిని మనం 1 ఇయర్ పాటు నిల్వ ఉంచుకునేలా ఒక డబ్బాలో పెట్టి గట్టిగా మూత పెట్టుకుంటే మనకి మెత్తబడవు. పర్ఫెక్ట్గా ఎండిపోయాయండి. వీటిని మనం ఎప్పుడు వీలుంటే అప్పుడు కొన్ని కొన్నిగా తీసుకొని రసంలోకి, సాంబార్లోకి, అయితే ఉత్తిగా మనకి టైంపాస్ కోసం వేయించి పెట్టుకుంటే మాత్రం ఎన్ని తింటామో మనకే లెక్క ఉండదు. అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సమ్మర్ సీజన్ అయిపోయేలోపు ఖచ్చితంగా వడియాలు పెట్టుకొని ఎలా ఉందో నాకు కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. అప్పటి వరకు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.